అందుకని చెబుతున్నాడు పంచతన్మాత్ర సాయక. మనస్సుకి ఎప్పుడు మనస్సు ఎలాంటిదంటే నిత్య పవిత్రం, నిత్య అపవిత్రం. నువ్వు వేరే ఆలోచన చేస్తే అపవిత్రం, భగవన్నామాన్ని స్మరించావంటే పవిత్రం. అది లెక్క, అది ఒక్కటే దానికి లెక్క. ఇంక నువ్వు దాన్ని సబ్బెట్టి తోమక్కర్లేదు, నీళ్లు పోయక మనస్సును తోమడం సాధ్యం కాదు కూడాను. దాన్ని ఈ వెర్రి ఆలోచన లేకుండా భగవంతుడి గురించి ఆలోచించడం అంటే నామస్మరణ చేస్తే అది ఎప్పుడూ పవిత్రమే. అది మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఈ ఐదు పుష్పాలు ఉంటాయి ఈ చేతిలో చూడండి. ఆ ఐదు ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. ఇప్పుడు ఏమిటో తెలిసే విచిత్రం, ఈ ఐదు కూడా ఒక్క స్మార్ట్ ఫోన్లే ఉన్నాయి. దీని దుంపదెగ మొత్తం ఐదు ఉన్నాయి ఇక్కడ. పొద్దున్న అరగంట గంట, సాయంత్రం ఒక గంట పెట్టుకుని అప్పుడు ఎవరెవరికి ఏం చెబుతామో చెప్పి మిగిలింది మూసేయి. నీకు అవసరమైనప్పుడు ఫోన్ చేయి, ఎవరన్నా చేస్తారన్నా సరే నాకు ఈ సమయంలో చేయండి, వేరే సమయంలో కష్టం అని చెప్పి చెప్పలేమండి. ఎందుకంటే మనకు అందరు కావాలి, రాసుకోవాలి, పూసుకోవాలి, ఓ ఎన్నో మోసుకోవాలి, పెద్ద గడ్డి మీద సంపాదించుకోవాలి ఇక్కడ. దీని అంతటికీ మనం పెట్టేది ఏమిటంటే అధవ పేరు good relations, good relations. God relation is far better than any good relation. ఈ గుడ్డులోంచి ఓ ఊ ఒక ఓ లాగేయండి, గాడ్ మిగులుతాడు. గాడ్ రిలేషన్ ముఖ్యం అమ్మా, గుడ్ రిలేషన్ ముఖ్యం కాదు మనకి. ఎంతమంది మానవులతో ఎన్ని సత్సంబంధాలు నువ్వు కలిగి ఉన్నా, ఉన్నప్పుడు కానీ పోయినప్పుడు కానీ వీడు ఎవ్వడూ నీకు చేయగలిగింది ఏమీ లేదు. ఓన్లీ the God, భగవంతుడు మాత్రమే మనకి చేయగలడు ఏం చేసినా సరే. అంచేత గుడ్ రిలేషన్ అనేది పనికి మాలిన మాట. గాడ్ రిలేషన్, భగవంతుడితోనే మనకి సంబంధం. ఈ ప్రపంచం ఏమైపోయినా మంచిదే, పర్వాలేదు. పరిస్థితులు మన గుప్పెట్లో ఉండాలంటే పరమేశ్వరుడు మన గుండెల్లో ఉండాలంటే దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. పరమేశ్వరుడు మీ గుండెల్లో ఉంటే పరిస్థితులు మీ గుప్పెట్లో ఉంటే మీరేం చేయక్కల, అంతా మీకు పాదాక్రాంతం అవుతారు. అంత గొప్పది భగవత్ స్మరణ.